చాలా చాలా కష్టపడి ఈ మెటీరియల్ని మీకోసం తయారు చేయడం జరిగింది. కనుక మమ్మల్ని సపోర్ట్ చేయడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. 1. భారతదేశం భౌగోళిక స్వరూపం. ఒక ప్రదేశాన్ని లేదా ప్రాంతాన్ని ఖచ్చితంగా సూచించటానికి అక్షాంశ, రేఖాంశాలను ఉపయోగిస్తారు. భారతదేశం చాలా విశాలమైన దేశం. ఇది పూర్తిగా దక్షిణార్ధ గోళంలో ఉంది. భారతదేశ అక్షాంశాల విస్తరణ 8 డిగ్రీల 4 ఉత్తర అక్షాంశాల నుంచి 37 డిగ్రీల 6 ఉత్తర అక్షాంశాల మధ్య. భారతదేశ రేఖాంశాల విస్తరణ 68 డిగ్రీల 7 తూర్పు రేఖాంశాల నుండి 97 డిగ్రీల 25 తూర్పు రేఖాంశాల మధ్య. భారతదేశం 8 డిగ్రీల 50 డిగ్రీల ఉత్తర రేఖాంశాల మధ్య, 68 డిగ్రీల 9 డిగ్రీల తూర్పు అక్షాంశాల మధ్య ఉంది. భౌగోళికంగా భారతదేశం ఉన్న స్థితి శీతోష్ణ స్థితులలో ఎన్నో వైవిధ్యతలకు కారణమవుతోంది. దీనివల్ల అనేక రకాల వృక్ష, జీవజాతులు ఏర్పడి వివిధ రకాల పంటలు పండించడానికి అనువైన పరిస్థితులు కల్పించబడ్డాయి. పొడవైన తీరరేఖ కలిగి ఉండి మరియు దీని ఉనికి హిందూ మహాసముద్రంలో ఉండడం వల్ల చేపలు పట్టడానికే కాకుండా అనేక వ్యాపార మార్గాలకు దోహదం చేసింది. భారతదేశానికి 82 డిగ్రీల 30 తూర్పు రేఖాంశాన్ని ప్రామాణిక రేఖాంశంగా పరిగణిస్తారు. ఇది అలహాబాదు గుండా పోతుంది. భారతదేశ ప్రామాణిక కాలమానానికి IST Indian standard time దీనినే ఆధారంగా తీసుకుంటారు. గ్రీన్విచ్ ప్రామాణిక కాలానికి GMT Greenwich mean time ఇది 7 1/2 గంటలు ముందు ఉంది. భూగర్భ నేపథ్యం. ప్రపంచ భూభాగమంతా రెండు ప్రధాన భూఖండాల నుంచి ఏర్పడ్డాయి. అవి: 1. అంగారా భూమి లారేసియా, 2. గోండ్యానా భూమి. భారతదేశ ద్వీపకల్పం గోండ్వానా భూభాగంలోనిది. 20 కోట్ల 200 మిలియన్ల సంవత్సరాల క్రితం గోండ్వానా భూభాగం ముక్కలుగా విడిపోయి భారతదేశ ద్వీపకల్ప ఫలకం ఈశాన్య దిశగా పయనించి చాలా పెద్దదైన యురేసియా ఫలకం అంగారా భూమి తో ఢీకొంది. ఇలా ఢీకొనడం వల్ల తీవ్ర ఒత్తిడి వల్ల లక్షల సంవత్సరాల క్రమంలో ముడతపడే ప్రక్రియ వల్ల పర్వతాలు ఏర్పడ్డాయి. పీఠభూమిలో ఉత్తర అంచులు పగిలిపోవటం వల్ల ఒక పెద్ద లోయ ఏర్పడింది. ఇప్పుడున్న హిమాలయాలు ఈ ప్రక్రియ వలనే ఏర్పడినవే. ద్వీపకల్ప పీఠభూమిలో ఉత్తర అంచులు పగిలిపోవడం వల్ల ఒక పెద్ద లోయ ఏర్పడింది. కాలక్రమంలో ఈ లోయ ఉత్తరాది నుంచి హిమాలయ నదులు తెచ్చిన ఒండ్రుతో మేట వేసింది.
దీని ఫలితంగా భారతదేశంలో విస్తారమైన ఉత్తర సమతల మైదాన ప్రాంతాలు ఏర్పడ్డాయి. భారతదేశ భూభాగంలో ఎంతో వైవిధ్యం ఉంది. భూపరితలంపైన ద్వీపకల్ప పీఠభూమి ఎంతో పురాతనమైనది. ముఖ్యమైన భౌగోళిక స్వరూపాలు. భారతదేశ భూభాగాన్ని కింద పేర్కొన్న భౌగోళిక స్వరూపాలుగా వర్గీకరించవచ్చు. అవి: 1. హిమాలయాలు. 2. గంగా సింధు నది మైదానం. 3. ద్వీపకల్ప పీఠభూమి. 4. తీరప్రాంత మైదానాలు. 6. దీవులు. హిమాలయాలు. హిమాలయ పర్వతాలు ఒక చాపం వలె పడమర నుంచి తూర్పుకి 2400 కిలోమీటర్ల పొడవున విస్తరించి ఉన్నాయి. పశ్చిమ ప్రాంతంలో ఇవి 500 కిలోమీటర్ల వెడల్పు ఉండగా మధ్య, తూర్పు ప్రాంతాలలో 200 కిలోమీటర్ల వెడల్పుతో ఉన్నాయి. పశ్చిమ ప్రాంతంలో వీటి వెడల్పు ఎక్కువ. హిమాలయాలో సమాంతరంగా ఉండే మూడు పర్వత శ్రేణులు ఉన్నాయి. లోతైన లోయలు, విశాలమైన పీఠభూములతో ఈ పర్వత శ్రేణులు వేరు చేయబడి ఉన్నాయి. అన్నిటికంటే ఉత్తరాన ఉన్న పర్వత శ్రేణిని ఉన్నత హిమాలయాలు లేదా హిమాద్రి అంటారు. ఉన్నత హిమాలయాలు లేదా హిమాద్రి శ్రేణి అవిచ్ఛిన్నంగా ఉంటూ పర్వతాల సగటు ఎత్తు సముద్రమట్టం నుండి సుమారు 6100 మీటర్లు ఉంటుంది. హిమాద్రి శ్రేణి మంచుతో కప్పి ఉంటుంది. ఇక్కడ హిమానినదాలు కనపడతాయి. మంచు పేరుకోవటం, హిమానినదాలు కరుగుతూ కదలడం వంటి వార్షిక చక్రం ద్వారా జీవనదులకు నీటిని అందిస్తుంటాయి. హిమాద్రికి దక్షిణాన ఉన్న పర్వత శ్రేణిని నిమ్న హిమాలయాలు అంటారు. ఈ శ్రేణి బాగా ఎగుడుదిగుడులతో ఉంటుంది. ఇక్కడ బాగా ఒత్తిడికి గురైన రాళ్లు ఉంటాయి. పర్వతాల ఎత్తు 3700 నుంచి 4500 వరకు మీటర్ల మధ్య ఉంటుంది. ఈ శ్రేణిలో పిర్ పంజాల్, మహాభారత పర్వత శ్రేణులు ముఖ్యమైనవి. నిమ్న హిమాలయ శ్రేణిలో ప్రఖ్యాతిగాంచినవి కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్లోని కంగ్రా, కులు లోయలు, సిమ్లా, ముస్సోరి, నైనిటాల్, రాణిఖేట్ వంటి వేసవి విడిది ప్రాంతాలకు, సతతహరిత అరణ్యాలకు ప్రఖ్యాతిగాంచాయి. సిక్కింలోని లోతైన ఏటవాలు కలిగిన లోయలను చూడవచ్చు. మేఘాలయలోని మాక్ డోక్ డింపెప్ లోయ ఉంది. హిమాలయాల్లో అన్నిటికంటే దక్షిణాన ఉన్న శ్రేణిని శివాలిక్ శ్రేణి అంటారు. శివాలిక్ శ్రేణి 10 నుంచి 50 వరకు కిలోమీటర్ల వెడల్పులో ఉంటుంది. దీంట్లోని పర్వతాల ఎత్తు 900 నుంచి 1100 వరకు మీటర్ల మధ్య ఉంటుంది. ఈ శ్రేణిని వేర్వేరు ప్రాంతాలలో వేర్వేరు పేర్లతో పిలుస్తారు.
జమ్ము ప్రాంతంలో జమ్ము కొండలు అని, అరుణాచల్ ప్రదేశ్లో మిష్మి కొండలు అని, అసోంలో కచార్ అని రకరకాల పేర్లతో పిలుస్తారు. ఈ ప్రాంతంలో గులక రాళ్లు, ఒండ్రుమట్టి ఉంటుంది. నిన్న హిమాలయ, శివాలిక్ శ్రేణుల మధ్య ఉండే లోయలను డూన్ అంటార్లు. వీటిలో కొన్ని ప్రసిద్ధిగాంచిన డూన్లు డెహ్రాడూన్, కోట్లీడూన్, పాట్లేడూన్ మొదలైనవి. హిమాలయాలకు తూర్పు వైపున సరిహద్దుగా బ్రహ్మపుత్ర లోయ ఉంది. అరుణాచల్ ప్రదేశ్లో దిహాంగ్ లోయ తరువాత హిమాలయాలు జడపిన్ను వంపు తీసుకుని దక్షిణానికి తిరిగి ఈశాన్య రాష్ట్రాలన్నింటిలో విస్తరించి ఉన్నాయి. భారతదేశానికి ఇక్కడ తూర్పు సరిహద్దుగా హిమాలయాలు ఉన్నాయి. ఈ పర్వతాలను పూర్వాంచల్ అంటారు. ఇవి అవక్షేప శిలలతోనూ ఇసుకతోనూ ఏర్పడినవి. ప్రాంతీయంగా పూర్వాంచల్ పర్వతాలను పాట్కాయ్ కొండలు, నాగ కొండలు, మణిపురి కొండలు, ఖాసీ కొండలు, మిజో కొండలు అంటారు. హిమాలయాల వల్ల శీతోష్ణ స్థితి అనేక విధాలుగా ప్రభావితం అవుతుంది. ఇవి భారతదేశ ఉత్తర సరిహద్దులో రక్షణ కవచాలుగా ఉండి తీవ్ర చలికాలంలో మధ్య ఆసియా నుండి వచ్చే చల్లటి గాలులను అడ్డుకుంటాయి. వేసవిలో వర్షాలకు పశ్చిమ కనుమలు దాటిన తరువాత ప్రాంతాల్లో ఋతుపవన తరహా శీతోష్ణ స్థితికి హిమాలయాలే కారణం. అవే లేకపోతే ఉత్తర ప్రాంతం పొడిగా ఉండేది. హిమానీనదాల నుంచి నీళ్లు అందటంతో హిమాలయ నదులు సంవత్సరం పొడవునా నీళ్లు ఉంటాయి. ఈ నదులు కొండల నుంచి కిందకి తెచ్చే ఒండ్రుమట్టి వల్ల మైదాన ప్రాంతాలు చాలా సారవంతంగా మారాయి. గంగా సింధు నది మైదానం. మూడు హిమాలయ నదులైన గంగా, సింధు, బ్రహ్మపుత్రలు వాటి ఉపనదుల వల్ల విశాల ఉత్తర మైదానం ఏర్పడింది. మొదట్లో 2 కోట్ల సంవత్సరాల క్రితం అది తక్కువ లోతు ఉన్న పళ్ళెం మాదిరి ఉండేది. హిమాలయాల నుంచి వచ్చే నదులు తెచ్చిన రకరకాల ఒండ్రుమట్టి వల్ల ఇది క్రమేపీ పూడుకుంటూ వచ్చింది. భారతదేశంలోని గంగా సింధు నదీ మైదానాన్ని ప్రధానంగా మూడు భాగాలుగా విభజించవచ్చు. 1. పశ్చిమ భాగం, 2. మధ్య భాగం, 3. తూర్పు భాగం. పశ్చిమ భాగం హిమాలయాల నుంచి ప్రవహించే సింధు నది, దాని ఉపనదులైన జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లెజ్లతో ఏర్పడింది. సింధు నది పరివాహక ప్రాంతం అధిక భాగం పాకిస్తాన్లో ఉంది. కొంత భాగం మాత్రమే భారతదేశంలో ఉన్న పంజాబ్, హర్యానా మైదానాలలో ఉంది. ఈ ప్రాంతంలో సారవంతమైన అంతర్వేదులు అత్యధికంగా ఉన్నాయి. రెండు నదుల మధ్య ప్రాంతాన్నే అంతర్వేది అంటారు.
మధ్య భాగం గంగా మైదానంగా ప్రఖ్యాతి పొందింది. ఇది ఘగ్గర్ నది నుండి తీస్తా నది వరకు విస్తరించి ఉంది. ఈ భాగం ప్రధానంగా ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాలలోనూ, కొంత హర్యానా, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలలోనూ ఉంది. ఇక్కడ గంగా, యమునా నదులు వాటి ఉపనదులైన సోన్, కోసి వంటివి ప్రవహిస్తాయి. తూర్పు భాగం ప్రధానంగా అసోంలోని బ్రహ్మపుత్ర లోయలో ఉంది. ఇది ప్రధానంగా బ్రహ్మపుత్ర నది వల్ల ఏర్పడింది. హిమాలయ నదులు కిందకి ప్రవహించే క్రమంలో రాళ్లు, గులకరాళ్లు వంటి వాటిని శివాలిక్ పర్వతాల పాద భాగంలో 8 నుంచి 16 వరకు కిలోమీటర్ల సన్నటి మేఖలగా నిక్షేపణ చేస్తాయి. ఈ భూస్వరూపాన్ని భాబర్ అంటారు. ఇది బాగా సచ్ఛిద్రంగా పొరస్ ఉండి చిన్న నదులు, వాగులు దీని కింది నుండి ప్రవహించి కింది ప్రాంతంలో మళ్లీ బయటకు ప్రవహిస్తాయి. దీనివల్ల చిత్తడి నేలలు ఏర్పడతాయి. దీనిని ఇక్కడ తెరాయి ప్రాంతం అంటారు. ఒకప్పుడు ప్రాంతంలో దట్టమైన అడవులు, వైవిధ్యభరితమైన వన్యప్రాణులు ఉండేవి. భారతదేశ విభజన సమయంలో వలస వచ్చిన వాళ్ల కోసం తెరాయి ప్రాంతంలోని చాలా వరకు అడవులను తొలగించి వ్యవసాయ భూముల కింద మార్చారు. తెరాయి ప్రాంతానికి దక్షిణ భాగంలో మెత్తటి ఒండ్రుమట్టితో కూడిన ప్రాంతాలు ఏర్పడ్డాయి. అసోంలోని బ్రహ్మపుత్ర లోయలో ఉంది. ద్వీపకల్ప పీఠభూమి. భారతదేశ పీఠభూమిని దానికి మూడు వైపులా సముద్రాలు ఉన్నాయి కాబట్టి ద్వీపకల్ప పీఠభూమి అని కూడా అంటారు. ఇక్కడ ప్రధానంగా పురాతన స్ఫటికాకార కఠినమైన అగ్నిశిలలు, రూపాంతర శిలలు ఉంటాయి. భారత పీఠభూమిలో లోహ, అలోహ ఖనిజాల వనరులు కూడా పెద్ద మొత్తంలో ఉన్నాయి. చుట్టూ గుండ్రటి కొండలతో తక్కువ లోతు ఉండే వెడల్పైన లోయలు ఉన్నాయి. ఈ పీఠభూమి తూర్పు వైపుకి కొద్దిగా వాలు కలిగి ఉంది. దీనికి పడమర అంచుగా పడమటి కనుమలు, తూర్పు అంచుగా తూర్పు కనుమలు ఉన్నాయి. ఈ పీఠభూమి దక్షిణ అంచుగా కన్యాకుమారి ఉంది. ద్వీపకల్ప పీఠభూమిని ప్రధానంగా రెండుగా విభజిస్తారు. 1 మధ్య ఉన్నత భూములు మాల్వా పీఠభూమి. 2 దక్కన్ పీఠభూమి. ఇక్కడ పశ్చిమం వైపున ఉండే మాల్వా పీఠభూమి, తూర్పు వైపున చోటానాగ్పూర్ పీఠభూమి ముఖ్యమైన పీఠభూములు. గంగా మైదానంతో పోలిస్తే పీఠభూమి ప్రాంతం పొడిగా ఉంటుంది. ఇక్కడి నదులు జీవనదులు కావు. రెండవ పంటకు సాగునీటి కోసం చెరువులు, బోరుబావులపై ఆధారపడవలసి ఉంటుంది.
చోటానాగ్పూర్ పీఠభూమిలో ఖనిజ వనరులు సమృద్ధిగా ఉన్నాయి. నర్మదా నది దక్షిణాన ఉన్న త్రిభుజాకార ప్రాంతాన్ని దక్కన్ పీఠభూమి అంటారు. సాత్పురా పర్వతాలు దక్కన్ పీఠభూమికి ఉత్తర సరిహద్దుగా ఉన్నాయి. మహదేవ్, కైమూర్, మైకాల్ శ్రేణిలో కొంత భాగం తూర్పు అంచుగా ఉన్నాయి. దక్కన్ పీఠభూమికి పశ్చిమ కనుమలు పశ్చిమ సరిహద్దుగా, తూర్పు కనుమలు తూర్పు సరిహద్దుగా, నీలగిరి పర్వతాలు దక్షిణ సరిహద్దుగా ఉన్నాయి. పడమటి కనుమలు పడమటి తీరానికి సమాంతరంగా ఉన్నాయి. పడమటి కనుమలు అవిచ్ఛిన్న శ్రేణులుగా ఉండి మధ్యలో కొన్ని కనుమలు తీరప్రాంత మైదానాలకు ప్రవేశద్వారంగా ఉంటాయి. తూర్పు కనుమల కంటే పడమటి కనుమల ఎత్తు ఎక్కువ. ఈ కారణంగా దక్కన్ పీఠభూమి పడమటి నుంచిన తూర్పుకి వాలి ఉంది. పడమటి కనుమలు 1600 కిలోమీటర్ల పొడవున ఉన్నాయి. గుడలూరు వద్ద నీలగిరి పర్వతాలు పడమటి కనుమలను కలుస్తాయి. ఇవి 2000 మీటర్ల ఎత్తు వరకు ఉన్నాయి. ప్రఖ్యాతిగాంచిన వేసవి విడిది అయిన ఉదగమండలం, ఊటీ నీలగిరి పర్వతాలలో ఉంది. ఈ నీలగిరి పర్వతాలలో ఎత్తైన శిఖరం దొడబెట్ట 2637 మీటర్లు. పళని తమిళనాడు, అన్నామలై, కార్డమం కేరళ కొండలు పడమటి కనుమలలోనివే. దక్షిణ భారతదేశంలో అన్నామలై కొండలలోని అనేముడి 2695 మీటర్లు ఎత్తైన శిఖరం. ఉత్తరాన మహానది లోయ నుంచి దక్షిణాన నీలగిరి పర్వతాల వరకు తూర్పు కనుమలు విస్తరించి ఉన్నాయి. అయితే తూర్పు కనుమలు విచ్ఛిన్న శ్రేణులు. పశ్చిమ కనుమలలో పుట్టిన గోదావరి, కృష్ణ వంటి నదులు పీఠభూమి గుండా ప్రవహిస్తూ బంగాళాఖాతంలో కలుస్తాయి. తూర్పు కనుమల సగటు ఎత్తు 900 మీటర్లను మించదు. తూర్పు కనుమలలో ఎత్తైన పర్వతం అరోమకొండ, ఎత్తు 1680, చింతపల్లి, ఆంధ్రప్రదేశ్ దగ్గర ఉంది. నల్లమల, వెలికొండ, పాలకొండ, శేషాచలం వంటివి తూర్పు కనుమలలోని భాగాలు. అగ్నిపర్వత ప్రక్రియల వల్ల ఏర్పడిన నల్లరేగడి నేలలు ద్వీపకల్ప పీఠభూమిలో చెప్పుకోదగ్గ అంశం. థార్ ఎడారి ఆరావళి పర్వతాల వర్షఛాయా ప్రాంతంలో థార్ ఎడారి ఉంది. కాబట్టి ఇక్కడ వర్షపాతం తక్కువ. సంవత్సర వర్షపాతం 100 నుంచి 150 మిల్లీమీటర్లు మధ్య ఉంటుంది. ఎడారిలో ఎత్తు పల్లాలతో ఉండే ఇసుక మైదానం ఉండి అక్కడక్కడ శిలామయమైన బోడిగుట్టలు ఉంటాయి. రాజస్థాన్లోని అధిక భాగం ఈ ఎడారి విస్తరించి ఉంది. ఇక్కడ శుష్క వాతావరణం ఉంటుంది. చెట్లు తక్కువ. వర్షాకాలంలో వాగులు ఏర్పడి ఆ కాలం అయిపోవటంతోనే కనుమరుగవుతాయి.
ఈ ప్రాంతంలో ఉన్న ఒకే ఒక్క నది లూని. ఈ ఎడారులలో ప్రవహించే నది కాలువలలోని నీరు సముద్రాన్ని చేరకుండా సరస్సులలోనికే అంతఃస్థలీయ ప్రవాహం ప్రవహిస్తాయి. దేశంలో అత్యంత పొడవైన ఇందిరాగాంధీ కాలువ 650 కిలోమీటర్లు థార్ ఎడారికి నీళ్లు అందిస్తోంది. దీని కారణంగా ఎడారి ప్రాంతంలో ఎన్నో హెక్టార్ల భూమి సాగులోకి. తీర మైదానఠ భూమి దక్షిణ భాగంలో పశ్చిమాన అరేబియా మహాసముద్రం వెంట, తూర్పున బంగాళాఖాతం వెంట సన్నటి తీరప్రాంత మైదానాలు ఉన్నాయి. పడమటి తీర మైదానం రాన్ ఆఫ్ కచ్ వద్ద మొదలయ్యి కన్యాకుమారి వరకు ఉంటుంది. తూర్పు తీర మైదానం కంటే పడమటి తీర మైదానం వెడల్పు తక్కువ. ఈ తీర ప్రాంత మైదానం ఎత్తుపల్లాలుగా ఉండి కొండలతో వేరు చేయబడి ఉంటుంది. దీనిని మూడు భాగాలుగా విభజించవచ్చు. 1. కొంకన్ తీర ప్రాంతం. ఇది ఉత్తర భాగం మహారాష్ట్ర, గోవాలలో విస్తరించి ఉంది. వస్తుంది. 3. మలబార్ తీర ప్రాంతం. ఇది దక్షిణ భాగం ప్రధానంగా కేరళ రాష్ట్రంలో ఉంది. బంగాళాఖాత తీర ప్రాంత మైదానాలు వెడల్పుగా ఉండి అధిక ఉపరితలం కలిగి ఉంటాయి. ఇది ఒడిశాలోని మహానది నుంచి మొదలయ్యి తమిళనాడులోని కావేరీ డెల్టా వరకు విస్తరించి ఉంది. మహానది, గోదావరి, కృష్ణా, కావేరి నదులతో ఏర్పడిన ఈ మైదాన ప్రాంతాలు చాలా సారవంతమైనవి. ఈ తీర ప్రాంత మైదానాలను స్థానికంగా వివిధ పేర్లతో పిలుస్తారు. అవి ఉత్కల్ తీరం ఒడిశా, సర్కార్ తీరం ఆంధ్రప్రదేశ్, కోరమండల్ తీరం తమిళనాడు. గంగా సింధు మైదానాలలో మాదిరి ఈ డెల్టా ప్రాంతాలు వ్యవసాయ పరంగా అభివృద్ధి చెందాయి. కోస్తా ప్రాంతంలో చేపల వనరులు కూడా సమృద్ధిగా ఉన్నాయి. ఒడిశాలోని చిల్కా సరస్సు, ఆంధ్రప్రదేశ్లోని కొల్లేరు, పులికాట్ సరస్సులు తీర ప్రాంత మైదానంలో ముఖ్యమైన భౌగోళిక అంశాలు. దీవులు. భారతదేశంలో రెండు ద్వీప సమూహాలు ఉన్నాయి. అవి: 1. బంగాళాఖాతంలోని అండమాన్ నికోబార్ దీవులు. 2. అరేబియా సముద్రంలోని లక్షద్వీప దీవులు. మయన్మార్ కొండలు అర్మన్యోమా నుంచి మొదలుకొని సముద్రంలో మునిగిన పర్వతాలలో సముద్రం నుంచి పైకి వచ్చిన శిఖర ప్రాంతాలే అండమాన్ నికోబార్ దీవులు. ఈ దీవులలోని నార్కొండాం, బారెన్ దీవులు అగ్నిపర్వతాల వల్ల ఏర్పడ్డాయి. భారతదేశ దక్షిణాది అంచు నికోబార్ దీవిలోని ఇందిరా పాయింట్ దగ్గర ఉంది. 2004లో సంభవించిన సునామీలో ఇది ముంపునకు గురి అయ్యింది. లక్షద్వీప దీవులు ప్రవాళ భిత్తికల కోరల్ నుండి ఏర్పడ్డాయి. వీటి మొత్తం భౌగోళిక విస్తీర్ణం 32 చదరపు కిలోమీటర్లు. ఇక్కడ ఉండే రకరకాల వృక్ష, జీవజాతులకు ఈ ద్వీప సమూహం ప్రఖ్యాతిగాంచింది. వీటిలోని గటును కోరల్ దీప్ అంటారు.